తిరుపతి నియోజకవర్గ అభివృద్ధికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి ఓటేసి గెలిపించాలని ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రజలను కోరారు. ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో తిరుపతి అక్రమాలకు కేంద్రంగా మారిందని ఆయన ఆరోపించారు. నగరంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా శనివారం ఉదయం ఇరవై ఒకటి, ఇరవై రెండు డివిజన్లలో, పంతొమ్మిది, ఇరవై డివిజన్లలో టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ సూరా సుధాకర్ రెడ్డి నేతృత్వంలో జరిగింది. స్థానికులు తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా ఎస్వీ నగర్లో ఆరణి శ్రీనివాసులు కేక్ కట్ చేసి కార్యకర్తలు, నాయకులకు పంచిపెట్టారు. చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రానికి ఎంతో అవసరమని ఆరణి శ్రీనివాసులు అన్నారు. ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా చదువుల నగరంగా ఉన్న తిరుపతిని ఉపాధి కల్పన కేంద్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో తిరుపతి అభివృద్ధికి నోచుకోలేదని ఆయన విమర్శించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని స్థానిక నాయకులు సొంత ఆస్తులను పెంచుకున్నారని ఆయన ఆరోపించారు. ప్రజలు న్యాయానికి అన్యాయానికి మధ్య జరుగుతున్న పోరులో న్యాయం వైపు ఉన్న ఎన్డీఏ కూటమిని గెలిపించాలని ఆరణి శ్రీనివాసులు కోరారు. తిరుపతి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను జనసేన ఎన్నికల గుర్తైన గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయడంతో పాటు పార్లమెంటు బీజేపీ ఎన్నికల గుర్తైన కమలంపై ఓటు వేసి వరప్రసాద్ని గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కోడూరు బాలసుబ్రహ్మణ్యం, ఆర్సీ మునికృష్ణ, చినబాబు, పాటకం వెంకటేష్, మహేష్ యాదవ్, బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, అజయ్ కుమార్, బొనగంటి భాస్కర్, వరప్రసాద్, జనసేన నాయకులు లక్ష్మీపతి రాయల్, ఆకేపాటి సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.